Okay, icon star Allu Arjun కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యూహం రచించారని ఇప్పుడు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసు తరువాత ఆ కేసు అంశాన్ని సద్దుమణిగేలా చేయడంతో పాటుగా ఇప్పుడు అల్లు అర్జున్ని భారతీయ జనతా పార్టీకి దగ్గర చేసేలాగా పవన్ వ్యూహాలు రచించి పావులు కదుపుతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యూహం రచించినట్లుగా ఇప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన కేసులో ఆ కేసు అంశాన్ని సద్దుమణిగేలా చేయడంతో పాటుగా ఇప్పుడు ఆ అంశంలో రాజీ కుదిరేలాగా, ఆ తర్వాత ఆ అంశం నుంచి బన్నీని దూరంగా ఉంచేలాగా, ఆ తరువాత భారతీయ జనతా పార్టీకి బన్నీని దగ్గర చేసేలాగా పవన్ కళ్యాణ్ గారు వ్యూహాన్ని రచించారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి సార్, దీన్ని ఎలా చూడాలి?
సో మనం చూస్తూ ఉన్నాం కొద్ది రోజులుగా ఏవైతే జరుగుతూ ఉన్నాయో సినిమా ఇండస్ట్రీ, అలాగే రేవంత్ రెడ్డి, ఈవెన్ పోలీసులు అల్లు అర్జున్ పట్ల ఒక రకమైనటువంటి ధోరణితోటి వ్యవహరిస్తున్నారు. కావాలని వీళ్ళు సినిమా ఇండస్ట్రీని, అంటే దీని ద్వారా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే జరిగిందో, ఇన్సిడెంట్ అయితే నిజమైన నిజం అది, దాన్ని బేస్ చేసుకొని సినిమా ఇండస్ట్రీ వాళ్ళని కూడా తమ వద్దకు తెచ్చుకోవాలి. సో గతంలో మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఏదైతే జరిగిందో, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా జరిగిందో చూసాం మనం. సో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మనల్ని ఇప్పుడు దాకా, అంటే వన్ ఇయర్ అయిపోయింది congress గవర్నమెంట్ ఇక్కడికి వచ్చి, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చారు. ఆయన ఏదో కొద్దిమంది వ్యక్తులుగా వెళ్ళి కలవటం తప్పితే ఆయన అభినందించిన వాళ్ళు లేరు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సాధారణంగా ఏం చేస్తారంటే, ఎవరైనా గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఆయన ఎన్నికైనప్పుడు ఆయనకి సన్మానం చేశారు. ఆయన పుట్టినరోజులే జరిపారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వ్యక్తులు చాలా మంది కలిసి అలాంటివి జరిగాయి.
అవును,
అలాగే కేటీఆర్కి సంబంధించి కూడా చాలా ఆయనకి సన్నిహితంగా చాలా మంది మెలుగుతూ వచ్చారు. ఎందుకు వచ్చిన తలనొప్పి, ఎవరికి ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే సినిమా వాళ్ళకి సంబంధించి తెలుగు చిత్ర పరిశ్రమలోని ప్రముఖుల అందరి యొక్క ఆస్తులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి, హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్తో పెట్టుకోవడం ఎందుకు అనే ఉద్దేశం చాలా మంది అనుకూలంగా వ్యవహరిస్తూ వచ్చారు. సో గతంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా మంది బాధలు పడ్డారు అని మనం విన్నాం. సో వాళ్ళ మీద బ్లాక్మెయిల్ కూడా జరుగుతూ ఉందని చెప్పేసి కూడా విన్నాం. సో అవన్నీ కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఏదైతే జరిగినాయో సినిమా ఇండస్ట్రీ ప్రభుత్వము అన్నీ కూడా చాలా సఖ్యతగా ఉంటూ రావడం అనేది చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించినాయి. సో చాలా మంది సినిమా ఇండస్ట్రీకి ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి భావించిన వాళ్ళందరూ కూడా ఇదంతా కూడా వాళ్ళ సఖ్యత చూసి చాలా మంది ఆశ్చర్యపోయిన సందర్భం అనమాట. సో ఇప్పుడు చూసుకుంటే సంవత్సరం అయినా కూడా ఎవరు కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మనల్ని ఎవరు ఖాతరు చేయట్లేదు అనేది ఒక ఇండ వీళ్ళకి వచ్చింది, ప్రభుత్వంలో ఉంది, ప్రధానంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అందుగురించి ఈవెన్ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో కూడా ఆ టైం అది కూల్చివేసిన సంఘటనలో కూడా ఆయన పట్టుదల వల్లే అదంతా జరిగిందని కూడా ప్రచారంలోకి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియా యుగంలో ఉన్నాం కాబట్టి ఏది చేసినా సో ప్రభుత్వం ఆలోచన వెనక లేదా రేవంత్ రెడ్డి తీసుకుంటున్న చర్యల వెనక ఈ ఆలోచన ఉంది, ఆ ఆలోచన ఉంది అని చెప్పి రకరకాలటువంటి థీరీలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు అంటే సంవత్సరం తర్వాత పంతం నెగ్గించుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెళ్ళి ఆయన కలుస్తున్నారు. ఇప్పుడు ఎందుకు కలుస్తున్నారు అంటే ఇప్పుడు ఎలాంటి వేడి వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ వేడిని చల్లబరచాలి. సో మేము సినిమా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నాం. పైగా గతంలో ఉన్నటువంటి అవార్డులు ఏవైతే ఉండేవో నంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మనకు తెలుసు, సినిమా వాళ్ళకి ఇచ్చేది నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు. సో దాన్ని నమ నంది అవార్డులు పక్కన పెట్టేశారు. సో పేరు మార్చాలి అనుకున్నప్పుడు గత ప్రభుత్వాలు దాన్ని అలాగే ఉంచేసాయి. అంటే అవార్డులు ఏమీ ఇవ్వకుండా ఈ పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఎందుకంటే ఇది మనది కాదు అసలు ఇండస్ట్రీ అన్నట్టుగా కూడా తెలుగు చిత్ర పరిశ్రమని వాళ్ళు అట్లా దూరంగా పెట్టారని కూడా అవార్డులు ఇవ్వకుండా అని వినిపించింది. కానీ మన వ్యక్తి వ్యక్తులుగా మాత్రం దగ్గరగానే ఉన్నారు చాలా మంది, కేటీఆర్ కానీ మిగతా వాళ్ళకి కానీ. ఇప్పుడు గద్దర్ అవార్డులను పెట్టారు. సో దానికి సంబంధించి కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా సానుకూలంగా రాలేదు అని చెప్పేసి వచ్చింది. సో ఇవన్నీ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు ఇప్పుడు ఈ భేటీ ఏదైతే ఉందో Revanth Reddy and co versus cinema industry, so దీనికి చిరంజీవి గారు రాలేదని మనం చూస్తూ ఉన్నాం. సో నాగార్జున ఎవరైతే ఇటీవల బాధితులు అని చెప్పేసి అనుకుంటున్నామో నాగార్జున గారు, ఆయన ఈ భేటీకి అటెండ్ అయ్యారు. ఇప్పుడు మరి మనం చెప్పుకుంటున్నాం ఈ ఇంత ఈ ఇష్యూలో ఇదంతా ఈ భేటీ అయిందంతా ఎవరి కోసం, ఏ నేపథ్యంలో అంటే బన్నీ అదే అల్లు అర్జున్ ఈ అరెస్టులు, ఆయన్ని సంధ్యా థియేటర్ ఘటనలో బాధ్యుని చేయటం, ఏ లెవెన్ నిందితుడిగా చేర్చడం, సో ఇవన్నీ జరిగిన దరిమిలా. సో దీని వెనక అంటే సాధ్యమైనంత వరకు కూడా బన్నీని కాపాడుకోవాలనే మొత్తం ఇండస్ట్రీ వాళ్ళందరూ.
కానీ అసలు ఈ రోజు భేటీలో బన్నీకి సంబంధించినటువంటి అంశం చర్చకు రాదని, ఆ ముఖ్యంగా అంటే సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసమే ఈరోజు సినీ ప్రముఖులందరూ కూడా రేవంత్ రెడ్డి గారితో భేటీ అయినట్లుగా, అలాగే మొన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన తరువాత ఇక రిలీజ్ కాబోతున్నటువంటి ఏ చిత్రానికి కూడా మేము బెనిఫిట్ షోలకి పర్మిషన్లు ఇవ్వము అంటూ కూడా ప్రభుత్వం తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలోనే బెనిఫిట్ షోలకి పర్మిషన్లు తెచ్చుకునేందుకు కూడా ఈ భేటీ జరుగుతుంది అంటూ కూడా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి.
నాకున్న ఐడియా మేరకు అయితే ఇది యాక్చువల్ గా సినిమా ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి కాదు, ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ నుంచి ఏం కోరుకుంటున్నది అనే దాని గురించే భేటీ జరుగుతుందని నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఈవెన్ పుష్ప సినిమా రిలీజ్ కు ముందు కూడా సో డ్రగ్స్ నిర్మూలన గురించి వాళ్ళ హీరోలు అందరూ కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళు అనివార్యంగా సో యాడ్స్ రూపొందించి ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పారు. సో అది చివరి నిమిషం దాకా చేయలే. దానికి తర్వాత ఏదైతే ఈ బెనిఫిషియర్లు ఇవన్నీ కావాలని చెప్పి వీళ్ళు అడిగటానికి వెళ్ళారో మీరు అది చేస్తే మేము ఇస్తామని చెప్పేసి వీళ్ళు మెలికి పెట్టి చేయించారని కూడా వినిపించింది. దాని తర్వాతనే అల్లు అర్జున్ ఆ యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ లో ఆయన కూడా ఒక వీడియో భాగమయ్యి వీడియో చేశారు. ఇప్పుడు ఇలాంటిదే సో ఏవైతే ప్రభుత్వాలు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు సినిమా వాళ్ళు ముందుకి తీసుకువెళ్ళాలి. అంటే ప్రభుత్వం ఏం కోరుకుంటుంది ఇప్పుడు? సో సినిమా వాళ్ళందరూ కూడా మాకు ఉచితంగా ప్రచారాలు చేసి పెట్టాలి మా కార్యక్రమాలకి, అలా జనాల్లో మా మీద ఒక అనుకూలమైనటువంటి అభిప్రాయాన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే సినిమా గ్లామర్ అలాంటిది కాబట్టి అది కూడా వాళ్ళు ఒక మెలిక, మిగతా వాళ్ళు ఎవరు కాదు, హీరోలు మాత్రమే వీటి ప్రచారాల్లో వాళ్ళు ఆ క్యాంపెయిన్ లో భాగం కావాలి, ఆ వీడియోలు చేయాలి అనేది కూడా ఒక మెలిక పెడుతున్నట్టు మనకు సమాచారం. సో ఇప్పుడు ఈ అన్ని నేపథ్యంలో ఈ వీటి నేపథ్యంలో ఏంటంటే బన్నీకి సంబంధించి అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా బన్నీ వెళుతున్నాడు అని ఆయన అటువంటి ఏదైతే కొన్ని ఆయన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి అలాంటి అభిప్రాయానికి దారితీసని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో అందు గురించి ఆయన టార్గెట్ చేశారు బన్నీని రేవంత్ రెడ్డి గారు అనేది కూడా వినిపించింది. దీన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన దాన్ని సద్వినియోగం చేసుకొని, సో మనకు తెలుసు సెంటర్లో ఎలా ఉందో మనకు తెలుసు, స్టేట్లో ఎలా ఉంటుందో మనకు తెలుసు. స్టిల్ ఇక్కడ తెలంగాణలో Congress versus B J P, Congress versus B R S ఉంది. అలాగే నేషనల్ లెవెల్ చూసుకుంటే bjp వర్సెస్ congress ఉంది. సో మనకి పవన్ కళ్యాణ్ గారు ఎటు అనుకూలం మనకు తెలుసు. సో ఆంధ్రప్రదేశ్లో మిత్రపక్షంగా ఉన్నారు ఆయన. పైగా ఆయనకు మో మోడీ మీద, ప్రధాని మోడీ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంది. ఆయన కూడా మోడీ కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా అభిమానిస్తున్నట్టు మనకి ఆయన చర్యల ద్వారానే చాలాసార్లు ఆయన పొగడటం ద్వారా తెలియజేశారు. సో ఈ నేపథ్యంలో ఈ ఏదైతే జరుగుతుందో ప్రజెంట్ సినారియో ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని పవన్ కళ్యాణ్ బన్నీని bjp వైపు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువైపు తమకు అనుకూలంగా ఆయన్ని తీసుకొచ్చేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి ప్రచారం మొదలయ్యింది. మరి ఇది మన రాబోయే రోజుల్లో ఇది ఎటువంటి టర్న్ తీసుకుంటుంది ఏంటి?
అసలు ఈ ప్రచారంలో వాస్తవం ఉందా లేదా, అసలు ఇది ఎటువంటి టర్న్ తీసుకోబోతుంది? నిజంగా పవన్ కళ్యాణ్ గారు బన్నీని భారతీయ జనతా పార్టీకి దగ్గర చేయాలని ప్రయత్నం చేస్తున్నారా? ఇవన్నీ మనకు తెలియాలి అంటే మరికొన్ని రోజుల్లో దాని మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much sir.
Thank you.